హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాళ వీడియోలో గాలిలో మొక్కల్ని ఎలా పెంచాలో నేను చేస్తాను, మీరు చూస్తారు. ఇప్పటి వరకు మనం నేల మీద చాలా మొక్కలను పెంచామండి. అయితే నేను ఇప్పుడు గాలిలో ఎలా మొక్కలు పెంచాలో మీకు చూపిస్తాను. ఇగోండి, గాలిలో మొక్కలు పెంచడానికి ఏమేమి కావాలో ఇదిగోండి చూడండి. ఇదిగోండి, ఇది యాక్చువల్లీ పైప్ అయితే పీవీసీ పైపు 10 ఫీట్లు ఉంటుందండి. అయితే దీంట్లో నేను 4 ఫీట్లు కట్ చేసుకున్నాను, నాకు అవసరం వచ్చి. ఇంకా 6 ఫీట్లు ఉందండి. మీరు 10 ఫీట్లు ఉంటే 10 ఫీట్లు కూడా వాడుకోవచ్చు. ఈ 10 ఫీట్లు 6 ఫీట్లు పైపు తీసుకున్నానండి. దీనికి ఆ చివరి ఈ చివరి 2 డమ్మీలు తీసుకుంటున్నాను. తర్వాత దీనికి కావాల్సిన 2 గొలుసులు, హ్యాంగింగ్ గురుండి 2 గొలుసులు, చైన్ గొలుసులు తీసుకున్నాను. 2 క్లాంపులు తీసుకుంటున్నానండి. తర్వాత దీనికి ఫిట్టింగ్కి 2 బోల్డ్లు తీసుకున్నాను. తర్వాత మెజర్మెంట్ టేపు, దీనికి బ్లూ వేసుకొని దారం మార్కింగ్ గురండి అని బ్లూ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. భయపడుతుంది ఏమనక, అదేదో తాగమ్మా తాగు, నిన్ను ఎవరు ఏమన్నారు, తాగు, నీళ్ళు తాగు. ఇగోండి, ఇది 4 ఇంచుల పైప్ అండి. ఇది ఇంకా పెద్దది పెట్టుకుంటే బాగుంటుంది. నా దగ్గర 4 ఇంచుల పైప్ ఉంది, 4 ఇంచుల పైప్ పెడుతున్నాను. దీనికి ఇక్కడ నుంచి ఒక 3 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. ఈ టేప్ కూడా అంటే మనకు లెవెల్ కరెక్ట్ రావాలని చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ఒక 3 ఇంచులు ఇలా పెట్టుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇదిగోండి, ఈ మార్కింగ్ కొరకు ముందుగా నేను ఒక దారం తీసుకున్నాను కదా, బ్లూ ముంచానండి. ముంచిన తర్వాత దీన్ని మనకు లైన్ కోసం అనమాట ఈ దారం. ఇదిగోండి, ఇలాగా లైన్ పెట్టుకున్న తర్వాత దీన్ని దారం అట్లా కొడితే మార్క్ పడిపోతుందండి. ఇదిగోండి, ఇలా మార్క్ చేసుకుంటే ఇలా నేను 2 లైన్లు మార్క్ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ తాడు అనేది పెట్టుకుంటే మనకు లైన్ కరెక్ట్గా వస్తుందని నేను తాడు యూజ్ చేశాను. అయితే దీన్ని ఏం చేయాలంటే, ఈ చివర మనం ఇక్కడ క్లాంప్ పెడతాం కాబట్టి ఇక్కడ వరకు మనం దీన్ని ఇలా పెట్టుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకుందాం. ఇక్కడ అంటే ఇక్కడ వరకు మనం కటింగ్ చేయొద్దు, ఇక్కడ నుంచి కట్ చేద్దాం. ఈ సైడ్ ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇగోండి, ఇది ఈ సైజు ఎందుకు పెట్టానంటే మనకి ఇక్కడ వరకు ఈ డమ్మీ వచ్చేస్తుంది, తర్వాత ఈ క్లాంప్ వస్తుంది అండి ఇక్కడ. అందుకని క్లాంప్ గురించి కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే మంచిది అనమాట. అంటే నేను ఒక 2 ఇంచులు 1 ఇంచ్, ఇది ఎంత ఉందంటే ఇది ఒక 1 ఇంచు ఉందండి. 2 ఇంచులు పెట్టుకుని ఏం కాదండి. 2 ఇంచులు పెట్టుకుంటే 1 ఇంచ్ ఇంచున్నర పెట్టుకుని ఏం కాదు, ఇంచున్నర ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వరకు మార్క్ పెట్టుకొని మనం ఇక్కడ నుంచి ఇట్లా కట్ చేసుకుందామండి. ఇదంతా వదిలేసి ఇదిగోండి, మీకు అర్థం అవ్వాలని మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఈ కప్లింగు ఈ డమ్మీ ఇక్కడ వరకు వస్తుందండి. అయితే మనకు ఈ క్లాంప్ పెడుతున్నాం కదండి, ఇలా 1 ఇంచు ఉంది ఈ క్లాంపు, కొంచెం ఎక్కువ పెట్టుకోండి, 1.5 ఇంచు ఇలా పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత అంటే మీకు చూపిస్తున్నాను, మీకు అర్థం అవ్వాలని అది చూపిస్తున్నాను. 1.5 ఇంచు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ ముక్క తీసేసుకున్నాను. దీంట్లో మట్టి పోసుకొని మన మొక్కలు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. అయితే నా దగ్గర ఈ మిషన్ ఉందండి, మిషన్తో కట్ చేస్తున్నాను. లేదు అనుకుంటే ఇటువంటి యాక్సా బ్లేడ్ ఉంటే యాక్సా బ్లేడ్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకోవాలి కొంచెం. ఇదిగోండి, ఫస్ట్ ఇలా గాడు పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక అప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్ కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను ఎలా కట్ చేయాలో. కొంచెం కట్ చేయాలి. ఇదిగోండి, దీన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాంప్ని ఇట్లా ముందుగా లోపల పెట్టుకొని ఈ డమ్మీ ఉంది కదండి, డమ్మీని కొంచెం దీన్ని ఇలా గట్టిగా ఇలా రెండు సైడ్లు డమ్మీ పెట్టుకొని, ఈ డమ్మీ అనేది ఎందుకంటే మనకి అటు ఇటు మట్టి పోస్తాం కాబట్టి ఈ మట్టి అనేది అటు ఇటు పోకుండా ఉండటానికి డమ్మీ పెట్టాను నేను. ఈ డమ్మీ పెట్టుకున్నాక ఈ క్లాంప్ పెట్టాం కదండి, దీనికి ఒక బోల్ట్ ఇలా బోల్ట్ నేనైతే ఈ బోల్ట్ పెద్దగా ఉంది నా దగ్గర, కొంచెం చిన్న బోల్ట్ అయినా సరిపోద్ది. ఈ మధ్యలో ఈ చైన్ని ఈ మధ్యలో పెట్టి రెండు హోల్స్ మధ్యలో దీన్ని బోల్ట్ పెట్టుకోండి. చిన్న బోల్ట్ ఉన్నా సరిపోద్ది, నా దగ్గర ఉన్నాయి వాడుతున్నాను, మళ్ళీ కొంట ఎందుకులే అని. ఇలా అట్లనే ఇటు సైడ్ కూడా ఒక సైడ్ పెద్దగా ఉంటుంది, ఒక సైడ్ చిన్నగా ఉంటుంది. పెద్దగా ఉన్న రింగ్ సైడ్ పెట్టుకుంటున్నాను నేను. ఇలా తొడుక్కొని దీన్ని టైట్ చేస్తే సరిపోద్దండి. ఇదిగోండి, ఇప్పుడు దీనికి ఈ విధంగా నేను హ్యాంగింగ్ చేసుకున్నానండి. దీనికి డ్రైనేజ్ హోల్ పెట్టుకోవాలి. ఇలా 3 హోల్స్ పెట్టుకుందామని చూస్తున్నా. ఇదిగోండి, నేను డ్రైనేజ్ హోల్ ఇటు పెట్టుకున్నాను. కొంచెం దీన్ని స్లోప్ పెట్టానండి, ఎందుకంటే వాటర్ అనేది పడితే కొంచెం దీంట్లోంచి ఇలా పడిపోయేలాగా నేను స్లోప్ పెట్టుకున్నానండి. మీరు కూడా అట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఒక హోల్ చాలు, కానీ అయినా కానీ ఇంకో హోల్ ఇక్కడ కూడా ఇంకో హోల్ పెడతాను. ఇదిగోండి, దీని నిండా మట్టి వేసుకున్న తర్వాత మీరు ఆకుకూరలు కానీ పూల మొక్కలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చండి. మనకి తక్కువ స్థలంలో మనం ఎక్కువ మొక్కలు పెట్టుకునే పద్ధతి అండి ఇది. అయితే ముఖ్యంగా ఎక్కువ రెంట్కున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అండి ఇది. రెంట్కున్న వాళ్ళు చాలా మనకి తక్కువ స్థలంలో మనం మొక్కలు పెట్టుకునే పద్ధతి మీకు చూపిస్తాను. అయితే దీంట్లో ఇంకొకటి అండి, మనం రెంట్కున్నాం అనుకోండి, వేరే ఇంటికి మారుతాం. అప్పుడు దీన్ని పడేయకుండా మళ్ళీ ఇదే విధంగా హ్యాంగింగ్ కాబట్టి బోల్డ్ ఇప్పుకొని చైన్ ఇప్పుకొని అలా తీసుకెళ్ళి మళ్ళీ వేరే కిరాయి రెంట్కున్నప్పుడు ఆ ఇంట్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ షిఫ్ట్ అయిన తర్వాత దాంట్లో పెట్టుకోవచ్చు. హ్యాంగింగ్ టైప్ కాబట్టి కొంచెం కోకోపీట్ తీసుకున్నానండి, కొంచెం మట్టి తీసుకున్నాను. అదే కాకుండా కొంచెం వేపపిండి మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం వేపపిండి కలుపుతున్నాను. వేపపిండి ఎందుకు వేస్తున్నాను అంటే పురుగులు అనేవి రాకుండా ఉండాలని వేపపిండి కలుపుతున్నాను. అయితే ఈ మూడు మిశ్రమం చేసుకొని ఇలా కలుపుకొని దాంట్లో వేసుకోవాలండి. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచాలి అని ఆసక్తి ఉన్నవాళ్ళు, రెంట్కు ఉన్న వాళ్ళు అనుకుంటారు, అరే మేము మొక్కలు పెంచాలి, అసలు ఏంటి మాకు స్థలము లేదు అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. మీరు చూడండి. ఇలా రకరకాల మొక్కలు మనం పెంచుకోవచ్చండి. మొక్కలు అంతా నింపిన తర్వాత మీకు చూపిస్తాను మొక్కలు ఎలా పెట్టాలి. ఇదిగోండి, ఈ మట్టిని మిశ్రమం చేసిన మట్టిని మొత్తం దీని నిండా ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకున్నాక మొక్కలు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా గాలిలో మొక్కలు ఏ విధంగా పెంచాలో మీకు చూపించాను. అయితే ఇందులో గోంగూర, ఎర్ర తోటకూర, తోటకూర, టమాటా, పచ్చిమిరపకాయలు, పూల మొక్కలు, పాలకూర, తర్వాత వామాకు. అయితే ఇలా రకరకాలుగా మనం ఈ వీడియో మీకు ఎక్కువగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇలాగ మనం మొక్కలు పెంచాలని ఆసక్తి ఉన్న వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే, స్థలాలు లేకపోయినా కానీ మనం ఈ విధంగా పెంచుకోవచ్చండి మొక్కలు. ఇదేంటి ఈ వీడియో. అసలు ఈ రోజుల్లో నిజంగా ప్రతిదీ కల్తీ జరుగుతుందండి. మనము ఇలా ప్రతిదీ కల్తీదే తింటున్నాం. కనీసం మొక్కలనైనా పెంచుకొని ఎటువంటి మందులు లేకుండా మొక్కలను పెంచి మన ఆరోగ్యాలు కాపాడుకుందామండి. ఇదేంటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.